ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖవర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజనిరోషిణి దుర్మదశోషిణి దుఃఖనివారిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. మయి జగదంబ కదంబ వనప్రియ వాస విలాస విలాసరతే.
ఏవులమ్మ తల్లి సజ్జాపురం పురజనులందరికీ కూడా, అలాగే తణుకు పట్టణంలో విశిష్ట దేవత ఇవిడ. కోరిన కోరికలన్నీ కూడా తీర్చడానికి ఆ చల్లని తల్లి ఎప్పుడూ కూడా మా సజ్జాపుర గ్రామస్తుల్ని, గ్రామాన్ని ఎల్లవేళలు ఎప్పుడూ కూడా సుభిక్షంగా కాపాడుతూ మా అందరికీ కూడా ఆదర్శప్రాయమైన దేవత మా ఏవుళ్ళమ్మ తల్లి, మా ఇంటి ఆడపడుచు. అలాగే ఇవాళ ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి అవతారానికి సంబంధించి అలంకరణ గ్రామస్తులు అలాగే కమిటీ సభ్యులు అందరూ కూడా పూనుకుని ఇవాళ చక్కగా దేవాలయాన్ని అంతా కూడా శాకాంబరి అలంకరణతో అమ్మవారు ఇవాళ వెరజిల్లుతున్నారు. కనుక భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి అమ్మవారి దర్శనం పొందుతున్నారు. వాళ్ళందరికీ కూడా భోగ భాగ్యాలు ఐశ్వర్యం ఇచ్చేలాగా ఆ తల్లి ఆశీస్సులతో సజ్జాపురం అంతా, సజ్జాపురం గ్రామం అంతా కూడా తొలతోగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ
దేవతైన శ్రీ శ్రీ ఏవుళ్ళమ్మ అమ్మవారు కొమిరెడ్డి వారి ఇంటి ఆడపడుచైన శ్రీ ఏవుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి అలంకారం గ్రామస్తులు మరియు ఆలయ కమిటీ వారిచే శాకాంబరి అలంకారం జరిగిందండి. కావున ఈ అలంకరణ రేపు ఉదయం పదకొండు గంటల వరకు ఉంటుంది. అందరూ అమ్మవారిని దర్శించవలసిందిగా కోరుచున్నాము. అలాగే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అమ్మవారి కూరగాయల ప్రసాదం అందరికీ అన్ ఇస్తారు, అందరికీ పంచిపెట్టడం జరుగుతుంది. అందరూ వచ్చి స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
జై ఏవులమ్మ తల్లి, జై ఏవులమ్మ తల్లి, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై ఏవులమ్మ తల్లి, ఏవులమ్మ తల్లి, ఏవులమ్మ తల్లి, ఏవులమ్మ తల్లి, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, ఏవులమ్మ తల్లి, జై ఏవులమ్మ తల్లి.